అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో భారీ ఎత్తి సినిమాలు రిలీజ్ అవడం, పుష్ప టూ అటు వచ్చి అల్లు అర్జున్, గేమ్ చేంజ్ సినిమా వచ్చేమో మెగాస్టార్ కొడుకు రామ్ చరణ్ తేజ్, వీళ్ళు సినిమాలు రిలీజ్ అయ్యేసరికి మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, చాలా జాగ్రత్త, మీకంటూ కుటుంబాలు ఉన్నాయి, మీరు తొక్కిసలాట్లో రోడ్డు ప్రయాణంలో టికెట్లు బుక్ చేసుకునే దగ్గర కానీ ఆటుపోట్లు చాలా ఉంటాయి, అది కొంచెం ఆలోచించి తగ్గి ఆలోచన చేసుకొని కొనసాగండి యువత యువకులారని చెప్పేసి అంతకుముందు ఒక వీడియో కూడా రిలీజ్ చేసాం సినిమా రిలీజ్కి ముందు. మరి ఏమాత్రం జాగ్రత్త లేకపోతే అజాగ్రత్త వల్ల జరుగుతున్నటువంటి నష్టాలకి, అజాగ్రత్త వల్ల జరుగుతున్నటువంటి ఆ కుటుంబ ఈ కష్టాలకి ప్రభుత్వాలు బాధ్యులు చేయడం సరైన విధం కాదు, సరైన విధానం కాదు అసలుకి. అందుట్లో రోజా మేడం గారు ఉన్నారే, ఈమేమో మా అల్లు అర్జున్ అరెస్ట్ ఎలా చేశారో పవన్ కళ్యాణ్ వాళ్ళకి అరెస్ట్ చేయడం అంటే పవన్ కళ్యాణ్ బాధ్యుడా? ఏమి ఇలా పరుగులు పెట్టండి రా నాయన, రోడ్ల మీద అటు ఇటు చూడుకుంటూ మీ ఇష్టానుసారం కొట్టుకుంటూ పోండి అని చెప్పేసుకుని ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చారా? వాళ్ళు కూడా జాగ్రత్తలు చెప్తూనే ఉన్నారు. కొన్ని విపత్తులు జరుగుతాయి, కానీ విపత్తుల కన్నా వాళ్ళలో ఉండేది భయంకరమైన పిచ్చి కదా. ఆడ అమ్మగడ్డ మన భగవంతుడి మీద కూడా అంత ప్రేమ అభిమానం ఉండదు. హీరోల మీద హీరోయిన్ల మీద మోజు, అంత ప్రేమ. ఓ ఈరోజే చూసేయాలి, ఈ రోజే కొనియాలి, ఈ రోజే అయితే తొక్కిసలాట్లో కొట్టు కొట్టుకుపోవాలి. మనం ఎంత స్పీడ్గా వెళ్తామో అంత స్పీడ్గా కూడా పైకి పోవడానికి కూడా బోల్డైన ఆస్కారాల్లోనే వెనక ముందు చూసుకోకపోవడం వల్ల ఇలాంటి విపత్తులు జరుగుతాయి. మరి ముఖ్యంగా అటు రాజమండ్రికి ఇటు కాకినాడ మధ్యలో రోడ్డే సక్రమంగా లేదు, గోతులు గుంతల వల్ల చనిపోయారని చెప్పేసి చాలామంది చెప్పడం జరుగుతుంది. మరి వాస్తవం ఇప్పటికే ఈ రాష్ట్రంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేసి అప్పులు చేసి రోడ్లు గుంతలను పూడుస్తాము అని చెప్పేసుకుని చెప్పారు. మరి అవి కూడా ఇప్పటికి పూర్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కనుక వీటికి జరిగిన వీటికి రాజకీయ రంగులు పులమకండి, సిగ్గేస్తుంది అసలుకి. మన పరిపాలన ఏంటి, మన విధానం ఏంటి, మన ఆలోచన ఏంటి, ఇవన్నీ ఆలోచించుకోవడం మానేసుకుని ఎంతసేపు పరిపాలన పక్కకు పట్టేసి ఎక్కడ చిన్న విపత్తు జరిగితే దాని మీద పెద్ద రాజకీయం, అటు వైఎస్ఆర్ పార్టీ ఇటేమో ఈ కూటమి ప్రభుత్వం, ఇంత అంత రగడ కాదు. ఈ రాజకీయ రొంపు రగడ మొత్తం అంతా కలిపి సుడ్డు సుడ్డానికి అంత వంశానికల సుడ్లాగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే జరిగినటువంటి సంఘటనల మీద ఈ ప్రభుత్వం కంపు చేసి పడేసి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. సరే, ఇప్పటికైనా డిప్యూటీ సీఎం గారు ఏదో బాధ్యత తీసుకుని వాళ్ళకు కొంత ఎక్స్ట్రేషన్ ఇచ్చారు. కానీ ఒక విపత్తులో, ఒక సంఘటనలో రోడ్డు రోడ్డు ప్రమాదాలు ప్రభుత్వం బాధ్యత వహించాలంటే కష్టం. మరి అలాగే ఈ విధమైనటువంటి